pakistan ప్రధాని షెహబాజ్ షరీఫ్, ఆర్మీ చీఫ్ అసిమ్ మునీర్ త్వరలో అమెరికా పర్యటనకు వెళ్లనున్నారు. సెప్టెంబర్ 25వ తేదీన న్యూయార్క్లో జరగనున్న ఐక్యరాజ్య సమితి సమావేశాల సమయంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో వీరి భేటీ జరుగుతుందని పాక్ మీడియా చెప్తోంది. అయితే ఇరు దేశాల ప్రభుత్వాలు అధికారికంగా ఇంకా ధృవీకరించలేదు. ఈ సమావేశంలో pakistan వరదల కారణంగా ఏర్పడిన ఆర్థిక సమస్యలపై అమెరికా సహాయం కోరే అవకాశముంది. అలాగే భారత్తో ఉన్న తీవ్ర ప్రభావం, బలూచిస్తాన్ తిరుగుబాటు, తాలిబాన్ దాడులపై కూడా చర్చ జరగవచ్చనే అంచనా. pakistan అమెరికా సహాయం అత్యవసరం. IMF, ప్రపంచ బ్యాంక్ రుణాలు, FATF ఆంక్షల సడలింపుల కోసం అమెరికా మద్దతు కీలకం. మరోవైపు అమెరికా దృష్టిలో పాక్పై వ్యూహాత్మకంగా నిర్ణయాలు తీసుకోవడం, రష్యా, చైనా ప్రభావాన్ని తగ్గించుకోవడం, పాక్ అణు ఆయుధాలు భద్రంగా ఉండేలా చూసుకోవడం అమెరికా లక్ష్యం. ఈ భేటీ జరిగితే దక్షిణాసియా రాజకీయాలపై ప్రభావం చూపనుంది. ఇది స్నేహం కంటే అవసరాల లావాదేవీగానే కనిపిస్తోందని విశ్లేషకులు భావిస్తున్నారు.